నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ MLA అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి స్థానిక నేదురుమల్లి బంగ్లా నందు శనివారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మే 13 సోమవారం జరిగే అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలలో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. వైసీపీ ఇన్ఛార్జిగా వెంకటగిరికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, వాటికి కొనసాగింపుగా మరి కొన్ని అభివృద్ధి పనులకు ప్రణాళిక సిద్ధం చేయడం జరిగిందన్నారు. వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ఫ్యాన్ గుర్తుపై అసెంబ్లీ మరియు పార్లమెంటు స్థానాలకు తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కోరారు.
ఓటు అనేది మీ హక్కు, భారత రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు. ఎవరికి ఓటేస్తారనేది మీ ఇష్టం, కానీ ప్రతి ఒక్కరూ ఆ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. నా తరఫున నేను మిమ్మల్ని అభ్యర్థించేది, ఆ రోజు బ్యాలెట్ బాక్స్లో, ఈవీఎంలో, బ్యాలెట్ బాక్స్లో ఇప్పుడు ఈవీఎం రెండో నంబర్ పైన నా పేరు ఉంటుంది, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి. పక్కన ఫ్యాన్ గుర్తుంటుంది, ఆ పక్కన బటన్ ఉంటుంది. ఆ బటన్ నొక్కండి, బీప్ సౌండ్ వచ్చేదాకా వెయిట్ చేయండి. మీరు నొక్కిన బటను ఆ బొమ్మ వస్తుంది, ఆ పేపర్ కనబడుతుంది. అప్పుడే ఆ బూత్ నుంచి బయటికి రండి. మిమ్మల్ని అందరినీ మరోమారు అభ్యర్థిస్తున్నా, రెండో నంబర్ మీద బటన్ నొక్కి మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న నన్ను గెలిపించి మీకు పనిచేసి సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుకుంటున్నాను. ఒక్కరోజు కూడా ఆలోచన చేయలే. అభివృద్ధి అనేది వాళ్ళ మనసులో, మైండ్లోకి దూరల. కమిషన్లో ఎలా కొల్లగొట్టాలనే ఆలోచన తప్ప రెండోది లేదు. ఈ ప్రజలను అడుగుతుండా, వెంకటగిరి ప్రజలను అడుగుతుండా, ఎందుకు వెయ్యాలి వీళ్ళకి ఓటు? మరీ ముఖ్యంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో చేత కాదు అన్న వ్యక్తికి 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి పాలకపక్షంలో ఉండి ఏమీ చేయలేని వ్యక్తికి ఓటు ఎందుకు వేయాలి? ఆలోచించండి. అభివృద్ధి ఎప్పుడు జరిగింది? నేదురుమల్లి హయాంలో. నేను ఏకరవ పెట్టను. వెంకటగిరి నియోజకవర్గంలో, వెంకటగిరి టౌన్లో ఏమేమి జరిగిందో నేను ఏకరవ పెట్టను. ఈ పాటికి ప్రజలందరికీ తెలుసు. కొనసాగింపుగా ఇన్ఛార్జిగా ఒక సంవత్సరం పనిచేసిన, ఒక పక్క నియోజకవర్గం నలుమూలలా తిరుగుతూ అవసరాలు గుర్తించాను. రేపు ఎమ్మెల్యేగా గెలుపొంది ఇవన్నీ పనులు చేసి పెడతానని కొన్ని మాత్రం అభివృద్ధి ప్రణాళికలో పెట్టిన. ఎందుకని ఓటు వేయకూడదు తెలుగుదేశం అభ్యర్థికి చెప్పినప్పుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి ఎందుకు వేయాలో కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఒక సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరంలోనే కొనసాగింపుగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇదివరకు లేవు. ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకురావడంలో సఫలీకృతుడైనాను. 53 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి నియోజకవర్గం మొత్తానికి ఖర్చు పెట్టాం. పోలేరమ్మ జాతర మనకెంతో సెంటిమెంట్తో కూడింది. రాష్ట్ర పండుగ చేసాం, ప్రజల పండుగగా నిర్వహించుకున్నాం. ప్రతి ఒక్కరూ మంచి దర్శనం చేసుకున్నారు. టిడ్కో ఇళ్ళకి గృహప్రవేశాలు చేశారు. 110 ఎకరాల నగరవనం 50 సంవత్సరాల ముందు చూపుతూ చేయడం జరిగింది. Indian Institute of Handloom Technology మూలబడిపోయింది, మూతబడే స్టేజ్లోకి వచ్చింది. పునరుద్ధరించడానికి సొంత నిధులు 40 లక్షలు నేను ఖర్చు పెట్టి టీచర్లు శాంక్షన్ చేసి మున్ముందు కొత్త హాస్టల్ కానీ కొత్త కోర్సులు కానీ పెట్టడం జరుగుతుంది.
ఇది చాలదా? ఈ ఒక్క సంవత్సరంలో పదవి లేకున్నా నియోజకవర్గానికి చేసిన పనులు, బీసీ బిల్డింగ్ శాంక్షన్ అయింది, 3 ఎకరాలు అలాట్ అయింది. గురుకుల పాఠశాల కలువాయిలో శాంక్షన్ అయింది, 5 ఎకరాలు అలాట్ చేయడం జరిగింది. అంటే చెప్పుకుంటా పోతే ఈ ఒక్క సంవత్సరంలోనే గర్వంగా ఫీల్ అవుతారు. ఎప్పుడూ చెప్తుంటారు రామకృష్ణ గారు, సెంట్రల్ లైటింగ్ సెంట్రల్ లైటింగ్ అని. పోయినసారి కూడా నేను చెప్పిన, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద రైల్వే స్టేషన్ నుంచి టౌన్కి వచ్చే రోడ్డు ఒక డబుల్ రోడ్డుగా చేసి సెంట్రల్ లైటింగ్ అనే స్కీమ్ ఒకటి దేశం మొత్తం మీద అమలు చేశారు. అది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చేశానని చెప్పుకోవటం ఆయనకే చెల్లు. ఈ ఒక్క సంవత్సరంలో మేము కూడా అదే అడ్డ రోడ్డు నుంచి పోయే ఏర్పేడు రాపూర్ రోడ్డుకి సెంట్రల్ లైటింగ్ తెచ్చాం. ఏ స్కీమ్ కింద లేదు ఇది. ఎంపీ గారు నేను కలిసి ఈ సెంట్రల్ లైటింగ్ పెట్టడం జరిగింది. మీరందరూ చూసే ఉంటారు, లైట్లు కూడా ఆన్ అయింది, చూశారు కదా. అది ఒక గొప్పగా చెప్పుకోవటం ఇంకా ఆయనకే చెల్లు. ఇప్పుడు మరి అది చెప్పినప్పుడు నేను చేసింది కూడా చెప్పాల్సి వస్తుంది. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఒక సెంట్రల్ లైటింగ్ అంటే ఒక సంవత్సరం ఏ పదవి లేకుండా అలాంటి సెంట్రల్ లైటింగ్. కానీ నా దృష్టిలో ఈ సెంట్రల్ లైటింగ్ ఏంటంటే వెంకటగిరికి పట్టిన చీకటిని పారదోలుతూ నేదురుమల్లి హయాంలో జరగబోవు రాబోవు వెలుగుకి దారి చూపిస్తూ అన్నట్టు నేను భావిస్తున్నాను. వెంకటగిరి ప్రజలు నేదురుమల్లి కుటుంబాన్ని ఆదరించారు, హక్కును చేర్చుకున్నారు. అలాగే మేము కూడా శక్తి వంచన లేకుండా, అవినీతికి తావు ఇవ్వకుండా, కమిషన్లకు పాల్పడకుండా మన నియోజకవర్గ ప్రజలకు, ప్రాంతానికి అభివృద్ధి ధ్యేయంగా పనిచేశారు పెద్దలు. ఆ బాటలోనే నడుస్తానని చెప్తూ నియోజకవర్గ ప్రజలందరి మద్దతు కోరుతున్నా. ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి.
అభివృద్ధి ఏంటో, మర్చిపోయిన అభివృద్ధి ఏంటో వెంకటగిరి ప్రజలకు రుచి చూపిస్తాను అని తెలియజేసుకుంటూ, అభివృద్ధి ప్రణాళిక వెంటనే అమలు చేయడం జరుగుతుంది. ప్రజలకు ఎలాంటి సమస్యలు వచ్చినా మా నివాసం ఇక్కడే కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా వచ్చి సమస్యలు తెలియజేయవచ్చు. అందుబాటులో ఉంటానని మాటిస్తున్నాను. సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే ప్రతిపక్ష పార్టీలాగా పచ్చ చొక్కా కమిటీ ఉండదు. మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు పార్టీలకు అతీతంగా అర్హతే ప్రామాణికంగా అమలు చేస్తాం. అందరి బాగోగు కోరుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ గుండెల్లో కూడా చోటు సంపాదిస్తాననే నమ్మకంతో మీ అందరికీ పనిచేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటుండా. తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం ఇవ్వండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.